3 3 కలిపితే 6. ఇది ఎవరు చెప్పినా కూడా 6, అందులో ఎటువంటి మార్పు లేదు. అదేవిధంగా జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఫలానా ఫలానా గ్రహాలు ఇలా ఇలా ఉంటే ఏంటి ఫలితం, ఏ ఏ గ్రహాలు ఏ ఏ గ్రహాలతో కలిస్తే ఏంటి ఫలితం అని రాయబడి ఉంది. అది పూర్తిగా చదివితే చాలు. ఇది మీరు కూడా చదవగలరు, ఎందుకంటే ఇది లెక్కలే, శాస్త్రం. ఇప్పుడు కొంతమంది సంబరాల్లో ఊగుతూ చెప్తారు, అది మిగతా వాళ్లకు చెప్పడం కుదరదు కదా. చాలామంది భవిష్యత్తు గురించి ఎన్నో విధాలుగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. వాటి గురించి చాలామంది చదివి ఉంటారు. కొంతమంది ఇలా ఉండి చెప్తూ ఉంటారు, కొంతమంది ఊగిపోతూ చెప్తూ ఉంటారు. అదేమీ శాస్త్రం కాదు, దానికొక బేస్ లేదు, ఇతరులకు నేర్పడం కుదరదు. కానీ జ్యోతిష్యం అని చెప్పబడింది ఫుల్గా శాస్త్రం మాత్రమే. ఇతరులకు నేర్పించగలరు, మీరు చదవగలరు కూడా. కంటిన్యూస్గా ఈ ఎపిసోడ్ని మీరు